నమస్తే అండి, Padma Susarla. ఈరోజు నేను మీకు ఉసిరికాయతో పులిహోర చేసుకోవడం, మా ఇంట్లో ఇవాళ మేము ఇదే చేస్తున్నాను మేము తినడానికి. సరే, ఇలాంటప్పుడే నాకు సులువుగా ఉంటుందన్నమాట చూపించడానికి, అందుకని మీకు కూడా చూపించేద్దామని చెప్పి చూపిస్తున్నాను. ఏమీ లేదండి, చింతపండు పేస్ట్ బదులుగా మనం ఉసిరికాయ వేసుకుంటాం. రుబ్బేసిన ఉసిరికాయ ముద్ద చూడండి. కావాల్సిన పదార్థాలుగా పచ్చిమిరపకాయలు, కరివేపాకు, మామూలుగా పులిహోర పోపు కోసం వేరుశనగ పప్పు అదంతా పక్కన పెట్టాను. ఇది ఉసిరికాయ, నిన్ననే ఉసిరికాయలు మాకు ఇక్కడ ఫ్రోజన్ ఉసిరికాయలు దొరుకుతాయి, అవే తెచ్చుకుని నిన్ననే ఆ ఉసిరికాయలు అన్నింటినీ పచ్చిమిరపకాయ వేసి పేస్ట్ చేసేసాను. పచ్చిమిరపకాయలు వేసి రుబ్బుకున్న ఉసిరి పచ్చడి అనకూడదు, దీంట్లో ఇంకేం వేయలేదు కాబట్టి పచ్చిమిరపకాయలు వేసి రుబ్బుకున్న ఉసిరికాయలతో చేసుకున్న ముద్దమాట ఇది ఇక్కడ ఉంచుకున్నాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే అన్నం తీసుకొచ్చి అన్నం వండేసానండి. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను, 2 కప్పులు బాస్మతి రైస్. అది తెచ్చి ఇందులో వేసేసుకున్నాక మనం పోపు పెట్టేసుకోవడమే. మనం పోపులోకి వెళ్ళే ముందుగా ఒకసారి ఉసిరికాయ గురించి మాట్లాడుకుందాం అండి. ఉసిరికాయ గురించి నాకు తెలిసినవి మీకు చెప్తాను అనమాట. అంటే ఏమేమి నాకైతే ఉసిరికాయల గురించి ఏం తెలుసు. ఈ ఉసిరికాయ అన్నది ఒక దివ్య ఫలం అండి. దీన్ని ఒక అమృత ఫలం అని చెప్పి అప్పుడు విన్నా అనమాట. విని అసలు మామూలుగా మాకు ఉసిరికాయ పచ్చడి చాలా ఇష్టం. మేము ప్రత్యేకించి ఆ ఔషధం కోసం లాగా తినక్కర్లేదు, మా ఇంట్లో అందరికీ ఉసిరికాయ పచ్చడి బాగా ఇష్టం. కానీ నచ్చని వాళ్ళకి, ఉసిరికాయ ఎక్కువ వాడని వాళ్ళ కోసం చెప్దాం అనుకుంటున్నాను. ఉసిరికాయలో ఒక భగవంతుడు అది మనకి ఇచ్చిన ఒక అమృత ఫలం, అది అందులో అన్ని పోషక విలువలు, అన్ని ఔషధ గుణాలు ఉన్నాయని చెప్పి నేను విన్నా అనమాట. అయితే ఈ ఉసిరికాయ ఎలా పనిచేస్తుందో నా కళ్ళతో నేను చూశానండి. నా ఎల్కేజీలో నేను టీచర్ చేస్తున్నప్పుడు వాడు ఎల్కేజీలో స్టూడెంట్ అబ్బాయి, పండులాగా ఉండేవాడు పిల్లాడు. ఉదయాన్నే వాడిని స్కూల్కి పంపించేప్పటికి 7:30కే విభూది బొట్టు పెట్టేసి ఇంతంత గుండ్రంగా బుజ్జి బుజ్జిగా జబ్బలు, ఇస్త్రీ చేసిన నిక్కరు చొక్కా అన్నీ వేసుకుని చిన్న కుమారస్వామిలాగా వచ్చేవాడు క్లాస్కి. ఎంత ముద్దొచ్చేసేవాడు. అయితే ఎప్పుడు జలుబుతో బాధపడుతుండేవాడు. ఇంకా మొహంతా ఇలా జీవరించేసినట్టు, అసలు ఆ జలుబు ఎప్పుడు ఏ మందులు వేసినా ఏం చేసినా తగ్గేది కాదన్నమాట. చాలా అవస్థపడిపోతుండేవాడు పిల్లాడు. అయితే అప్పుడు మేము ఎల్కేజీలో నేను వాడికి టీచర్ అయితే అబ్బాయి ఆ పిల్లాడికి పెళ్ళైపోయినా ఇప్పటికీ వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్ మాట మేము, వాళ్ళ అమ్మగారు మేము అంత క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయాము. అప్పుడు ఆవిడ చెప్పేవారు అన్నమాట, ఏంటి ఎలాగ ఈ పిల్లాడికి జలుబు ఎలా తగ్గించాలో తెలియట్లేదు, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఏం చేసినా తగ్గట్లేదు అని చెప్పి అప్పుడు ఆవిడ ఏం చేశారంటే, వాళ్ళ అమ్మగారు చెప్పారని ఉసిరి పచ్చడి చేసి ప్రతిరోజు మొదటి అన్నంలో ఓ 2 ముద్దలు ఇంత నెయ్యేసి 2 ముద్దలు అన్నం వాడికి ఫస్ట్ తినిపించేసేవారు. ప్రతిరోజు ఇంకా ఎట్టి పరిస్థితుల్లో ఏం తిన్నా తినకపోయినా ముందు మొదటి అన్నంలో 2 ముద్దలు ఉసిరి పచ్చడి వేసి పెట్టేవారు. అలాగ ఒక సంవత్సరం క్రమం తప్పకుండా వాడికి ఉసిరి పచ్చడి అన్నం పెడితే సంవత్సరం తిరిగేప్పటికి పిల్లాడికి బాగా ఈ జలుబులు అవి తగ్గిపోయి మంచి రోగనిరోధక శక్తి, ఇమ్యూనిటీ బాగా పెరిగి చీటికి మాటికి జ్వరాలు వస్తూ ఉండేవి. చీటికి మాటికి జ్వరాలు రావడం, ఈ జలుబు చేసేయడం అవన్నీ తగ్గిపోయాయి. మాకైతే ఉసిరికాయ మా ఇంట్లో ఫేవరెట్. మాకు ఉసిరికాయతో ఉసిరి మెంతికాయ, ఉసిరి ఆవకాయ ఇవన్నీ కూడా మేము చేసుకుంటాము. ఇవాళ ఏమనిపించిందంటే, నేను ఇది చూడగానే నాకు భలే సరదాగా అనిపించింది అనమాట. చాలామంది ఎప్పటి నుంచో ఉసిరికాయ పులిహోరలు అవి చేస్తున్నారు, నేను ఎప్పుడూ చేయలేదు. సరే ఇవాళ మనం ఉసిరికాయ పులిహోర చేసుకుందాం అని చెప్పి ఇది చూడగానే మనసు అటువైపు వెళ్ళి ఇది మొదలు పెట్టాను అనమాట. ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందాం. కొద్దిగా పెనం రెడీగా ఉంది, పెనం పెట్టేసుకున్నాం. స్టవ్ వెలిగించాను. మన గుమ్మగుమ్మలాడే కొబ్బరి నూనె రెడీగా ఉంది. కొబ్బరి నూనె రెడీగా ఉంది. అంత పులిహోర పోపే, పులిహోర కావాల్సినవి. ఇది పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలి. ఇది వేడెక్కాక వేద్దాం నూనె. ఇక కావాల్సిన పులిహోర పోపేనండి. ఆవాలు, మినపప్పు, శనగపప్పు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ, వేరుశనగకాయలు, వేరుశనగ పప్పు. ఈ పప్పులు కాదు, వేరుశనగ గుడ్లు, శనగ పలుకులు. పచ్చిమిరపకాయలు ముందు కొంచెం వేసి రుబ్బాను అందుకని ఇప్పుడు కొంచెం ఇంకో 2-3 మిరపకాయలు, అందుకని కొంచెం కారం పడాలి దీనికి. మీరు తినేదాన్ని బట్టి మీరు కారం వేసుకోండి. ఉసిరికాయ పచ్చడిని ఆదివారం తినకూడదని కొన్ని ఇళ్లలో అంటారన్నమాట. ఆదివారం నాడు అసలు ఉసిరికాయ ముట్టుకోకూడదు, ఉసిరికాయ పచ్చడి అసలు తినకూడదు అని అంటాం నేను విన్నాను. అయితే ఆ తర్వాత అప్పుడు ఈ ఆయుర్వేదం గురించి దాని ఔషధాల గురించి చెప్తున్నప్పుడు అప్పుడు ఆయన చెప్పారన్నమాట, ఎందుకు ఆదివారం ఉసిరికాయ తినకూడదు, సూర్యకిరణాలు పడే సూర్యకిరణాలతోటి ఈ ఉసిరికాయల్లోకి ఆ కిరణాలు పడి దాంట్లో ఇంకా కొన్ని ఔషధ గుణాలు పెరుగుతాయట. అలాంటప్పుడు మనం కోసేసి వాడేస్తే దానికి రావాల్సిన ఔషధ గుణాలన్నీ అందులోకి చేరవు. అందుకని ఆదివారం నాడు ఉసిరికాయలు ముట్టుకోకండి అని, ఉసిరి చెట్టుని ముట్టుకోవద్దని చెప్తే, అదే కాలక్రమంలో ఎలా అయిపోయిందంటే అసలు ఆదివారం ఉసిరి పచ్చడి తినకూడదు అనే ఆచారం లాగా వచ్చేసింది అనమాట. నేను అది విన్నాను, అర్థమైంది. అంతకుముందు నేను వినేదాన్ని ఆదివారం ఉసిరి పచ్చడి తినకూడదు అని అనడం. ఆ తర్వాత నుంచి నేను మానేశాను. ఆల్రెడీ మనం కోసేసి చేసేసిన పచ్చడి తింటే ఏం అవ్వదు. ఆ చెట్టునున్న కాయలు కోస్తే దానికి రావాల్సిన ఇంకా పోషకాలు, ఔషధ గుణాలు అందులో ఆ సూర్యకిరణాల వల్ల చేరతాయట. అది చేయకుండా మనం కోసేస్తున్నామని వద్దని చెప్పారట.
ఇగో పులిహార పోపు కోసం నూనె వేస్తున్నాను. దీనికి కొంచెం నూనె పడుతుంది కదా ఈ పోపులన్నీ వేగాలంటే. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు. కొంచెం ఇంగువ గుమగుమ నోటికి తెలియాలి, ఇంగు వేసాను. ఎక్కువసేపు వేగుతుంది కాబట్టి ముందు శనగపప్పు వేస్తాం. శనగపప్పుతో పాటు ఈ వేరుశనగ పలుకులు, ఇవి రెండు కొంచెం ఎక్కువ టైం పడతాయి. కొంచెం వేగాక అప్పుడు ఆవాలు, మినప్పప్పు వేసేద్దాం. పచ్చిమిరపకాయలు కూడా కొంచెం ఎర్రగా బాగా వేగిపోవాలి. పెనం వేడెక్కి ఉండడం వల్ల ఇవి బాగా తొందరగానే వేగుతున్నాయి. ఈ పోపులు ఎవరు తినే దాన్ని బట్టి వేసుకోండి. కొంచెం మా ఇంట్లో పోపులు ఎక్కువ తింటాము, అందుకని నేను ఎక్కువ వేస్తున్నాను. వేస్తాను మామూలుగా, ఇప్పుడు కొంచెం తగ్గించాను. చాలా ఎక్కువ. అసలు ఏ కూరైనా కూర అంతా వంట అంతా అయిపోయిన తర్వాత కొన్ని పోపు కూరలకి మా ఇంట్లో అయితే భోజనం చేసే ముందు మళ్ళీ పోపు వేయించి కలపాలన్నమాట మా నాన్నగారు. అంతలాగా పోపులు తినేవారు. పళ్ళ కింద పడి కటకట్లాడాలి, అంత బాగా ఇష్టం అన్నమాట. అందుకని కొన్ని కొన్ని కూరలకి అంత వంట అయిపోయిన తర్వాత మళ్ళీ ఆఖరిన ఇంత పోపు వేయించి ఆ కూరలో కలిపేది మా అమ్మ. అది పోపుల ఫ్యామిలీ అన్నమాట. కానీ చాలా మందికి నచ్చవు, ఏరేస్తూ ఉంటారు, అవన్నీ తీసి పక్కన పెడతారు. అలాంటి వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోండి మీ ఇంట్లో వాళ్ళకి నచ్చకపోతే. కరివేపాకు సంగతి. ఉసిరికాయ మెంతి ముక్కలు వేసుకోవచ్చండి, మెంతికాయ వేసుకోవచ్చు, ఉసిరికాయ ఆవకాయ వేసుకోవచ్చు. మామూలుగా చిన్నప్పుడైతే మనం ఉసిరికాయలు ఎంతమంది తిన్నారో తెలియదు, కానీ ఉసిరికాయలు నీళ్ళల్లో మరిగించి నీళ్ళలో ఉప్పు కారం వేసి ఉసిరికాయలు అందులో వేసి ఊరబెట్టేవారు. ఆ ఊరబెట్టిన ఉసిరికాయ నోట్లో పెట్టుకుంటే అలా తింటుంటే భలే ఉండేది అన్నమాట. అలా ఉసిరికాయలు తింటారు. అప్పుడు నేను విన్న ఆ టీవీలో ఆయన చెప్పింది ఏంటంటే, ఈ పెద్ద ఉసిరికాయలను కానీ ఒక జాడీలో తేనె తీసుకుని వీటిని శుభ్రంగా కడిగి తుడిచి బాగా ఎండిపోయిన తర్వాత ఆ కాయలన్నిటినీ, బాగా ఎండిపోవడం అంటే ఎండలో కాదు, పొడిగా అయిపోయిన తర్వాత ఆ కాయలు తీసుకెళ్లి తేనెలో వేసేయాలి. ఈ కాయలన్నీ తేనెలో వేసి అలా ఉంచేయడమే. అది ఏడాది పొడుగున ఎన్నాళ్ళైనా ఉంటుంది, తేనె పాడవదు కదా. ఈ ఉసిరికాయలు కూడా తేనెలో వేసిన ఉసిరికాయలు పాడవట. అప్పుడు ఒక్కొక్క ఉసిరికాయ తింటే విపరీతమైన శరీరంలో ఉన్న రోగ నిరోధక శక్తి, శరీరానికి కావాల్సిన శక్తి చాలా బాగా పెరుగుతుంది అని చెప్పి ఆయన చెప్పారు.
కొంతమంది అప్పట్లో చేసుకున్నారు కూడా, చాలా మంది ఇవన్నీ పాటు చేశారు అప్పట్లో. అండి పులిహోర దానికి పసుపు వేస్తాం కదా, పసుపు వేసాను. ఇప్పుడు తగినంత ఉసిరి పచ్చడి, మీరు చేసుకున్న అన్నం ఎంత వండుకున్నారో దానికి తగినంత ఉసిరి పచ్చడి వేసుకోండి. ఇగో ఇంత ఉసిరి పచ్చడి ఎక్కువే వేసాను నేను. అన్నం అంతా పట్టి కలవాలి కదా, 2-3 స్పూన్ల నీళ్లు వేయండి. ఎక్కువ ముందు 2-3, ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకో 2-3 స్పూన్లు నీళ్లు పోయాలండి. లేకపోతే ఇదంతా అన్నంలో కలవదు కదా, ఒక చోట ఉండిపోతుంది. అందుకని కొంచెం నీళ్లు పోసి ఇలా వేడి చేసేసుకుని, ఇది చింతపండులాగా ఎక్కువసేపు ఏమీ ఉడకక్కర్లేదు. బాగా కలిసిన తర్వాత కట్టేసుకోవడమే. ముందు పులిహోర పోపు అంతా బాగా వేగిపోయింది కాబట్టి ఒక పావు కప్పు నీళ్లు వేయండి. వేస్తే ఆ నీళ్లు ఆవిరైపోతాయి. అయిపోతే కట్టే. నేనేనా అని ఆశ్చర్యపోతున్నాను. అంటే చాలా పిక్కిగా అది బాగా నచ్చదు, ఇది నచ్చదు, కొంచెం అలాంటి టైప్ మాట. అలాంటి దాన్ని నేనే మారిపోయానంటే ఎవరైనా మారిపోగలరు. ఇక్కడ అమెరికా వచ్చిన ఒక సంవత్సరానికే కళ్ళు బాగా తెరిచేసుకుని అన్ని రకాలు తినాల్సిందే, అది బాగోలేదు ఇది బాగోలేదు అంటూ చేసి పెట్టేవాళ్ళు ఎవరు ఉండరు అని చెప్పి ఒక సంవత్సరానికే కొంచెం బాగా తెలిసిపోయింది. ఎవరైతే పిక్కిగా ఉంటామో వాళ్ళకే కష్టం, తినడానికి ఏం ఉండవు, నచ్చకపోతే చాలా ఇబ్బంది. అన్నీ నచ్చి తినేవాళ్ళు హాయిగా అదృష్టవంతులు. ఇప్పుడు నేను కూడా ఆ అదృష్టవంతురాల జాబితాలో చేరిపోయింది, అన్నీ తినేస్తున్నాను. ఇంకా అక్కడ అక్కడ ఇక్కడ ఏవో నచ్చని ఉంటాయి కానీ ఎక్కువ శాతం తినేస్తున్నా. అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం అన్నంలో కలిపేసుకుందాం. బాగా అన్నంలో కలిసేదాకా కలుపుకోవడమే. ఇవి కొత్త ఉసిరికాయలు అంటే ఫ్రోజన్వే కానీ వెంటనే చేస్తున్నాను కాబట్టి చక్కగా ఈ రంగు కూడా ఎంత బాగుందో. అదే మనం ఏడాదికి నిల్వ తెచ్చుకున్న ఉసిరి పచ్చడి అయితే కొంచెం నల్లగా అయిపోతుంది. రుచి బాగున్నా తినడానికి అంత కంటికింపుగా అనిపించదు. ఇది ప్రస్తుతానికి చాలా కొత్తగా నిన్ననే చేశాను కాబట్టి చాలా బాగుంది. ఉప్పు ఎందుకు ముందే చెప్పలేదంటే, నిన్న చేసిన ఉప్పు నిన్న ఉసిరికాయలు రుబ్బుకున్నప్పుడే పచ్చిమిరపకాయలు ఉప్పు వేసి రుబ్బాను, అందుకని ఇంకా ఎక్కువ ఉప్పు పట్టదు. రుచి చూసుకుని మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోవడం. దానికి ఆరోగ్యం, రుచికి రుచి, అన్నీ కలిసిన ఉసిరికాయ. ఇందులో ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి పులిహోర పోపులాగే. ఇప్పటికే బాగా పచ్చిమిరపకాయలు ఎక్కువ అయ్యాయని నేను అదే ఊరికి తగ్గించేసాను. కావాలనుకున్న వాళ్ళు మామూలుగా పులిహోర పోపులో మనం ఎండుమిరపకాయలు వేసుకుంటాం కదా, అవి కూడా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను కదా అని ఇంకా మళ్ళీ ఎండుమిరపకాయ వేయలేదు. నేనైతే తినేస్తాను కానీ మా ఆయన మిగతా వాళ్ళు అయితే తీసి పక్కన పడేస్తారు, అందుకని వేయలేదు. దీని నిండా బోల్డన్ని పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ముందు రోజు ఉసిరికాయలు రుబ్బేసి మనం ఉంచుకుంటాం కదా పచ్చడి, రుబ్బుకున్న పచ్చడి సీసాలో పెట్టి ఉంచుకున్నారంటే ఎప్పుడు కాస్తే అప్పుడు పులిహోర పోపు పెట్టుకుని అన్నం కలిపేసుకోవడం. పిల్లలు కూడా పెట్టండి, వాళ్ళకి ముందు ముఖ్యంగా వాళ్ళ ఆరోగ్యానికి మంచిది.
ఇదండి ఈరోజు వంటకం. మళ్ళీ ఇంకో కొత్త వంటకంతో, కాదు కాదు, పాత వంటకాన్ని కొత్తగా చెప్పుకుంటూ మళ్ళీ ముందు.